చేపలు పట్టడం నేర్పించాలంటున్నారు. కానీ చేపలు తెచ్చివ్వడం వల్ల మన బిడ్డల బంగారు భవిష్యత్తు మనం నిర్మించలేం. కానీ చేపలు పట్టివ్వడం నేర్పిస్తే వారు దునియానే దున్నేస్తారు. కానీ మన సమస్యలను చిన్నారుల మీద రుద్దేసి వారిని కూడా చంపేసే విష సంస్కృతి ఇటీవలి కాలంలో ఎక్కువగా ప్రబలుతోంది. సమస్య వస్తే పోరాటం చేయకుంటే జీవితానికి అర్థమేముంటుంది? పిల్లలను పెద్ద చేయడం, వారికి విద్యాబుద్ధులు నేర్పించి ఉన్నత స్థితికి తీసుకువెళ్లాలనుకుంటాం. కానీ కొన్నిసార్లు ఆర్థిక సమస్యలు, చుట్టూ ఉన్న సమస్యలు జీవితాలను చిన్నాభిన్నం చేస్తాయి. ఇటీవలి కాలంలో కొందరు కుటుంబ సమేతంగా ఆత్మహత్యలకు పాల్పడుతూ మహాపాపం చేస్తున్నారు. అలాంటి ఘటన ఒకటి ఇవాళ హిమాచల్ ప్రదేశ్ పంచకులలో జరిగింది. ఏడుగురు సభ్యుల కుటుంబం ఆత్మహత్య ఒప్పందం వెనుక 20 కోట్ల అప్పు. ఒళ్ళు గగురు పొడిచేలా వ్యవహారం. ముగ్గురు పిల్లలు సహా ఏడుగురు సభ్యులు ఆర్థిక ఇబ్బందులతో విషం తాగి ఆత్మహత్య చేసుకున్నారు. ఆత్మహత్య ఒప్పందంలో మరణించిన ప్రవీణ్ మిట్టల్ కుటుంబ సభ్యులలో ఆరుగురికి 20 కోట్లలో అప్పున్నట్టు సమాచారం. మిట్టల్, ఆయన వృద్ధ తల్లిదండ్రులు, భార్య, ముగ్గురు చిన్నపిల్లలు సోమవారం రాత్రి ఆత్మహత్య చేసుకున్నారు. 5 రోజుల క్రితం మిట్టల్ బంధువు సందీప్ అగర్వాల్ను అంత్యక్రియలు నిర్వహించాలని కోరుతూ ఓ నోట్ను వదిలింది. కొన్ని సంవత్సరాల క్రితం మిట్టల్ హిమాచల్ ప్రదేశ్లోని బడ్డీలో స్క్రాప్ ఫ్యాక్టరీని స్థాపించాడు. తర్వాత అప్పులు పెరగడంతో బ్యాంకు దానిని స్వాధీనం చేసుకుంది. ఒకరోజు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న మిట్టల్ పంచకులను వదిలి డెహ్రాడూన్కు వెళ్లిపోయాడు. అక్కడ దాదాపు 6 ఏళ్లు కుటుంబంతో సంబంధం లేకుండా జీవించాడు. అప్పుడు మిట్టల్కు దాదాపు 20 కోట్ల అప్పు ఉందట. తర్వాత పంజాబ్లోని ఖరార్కు, ఆపై హర్యానాలోని పింజోర్కు వెళ్లి తిరిగి పంచకులకు వచ్చే ముందు తన మామతో ఉన్నాడు. హిస్సార్లోని బార్వాలకు చెందిన మిట్టల్ పంచకులలోని సాకేత్రి ప్రాంతంలో టాక్సీ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఈఎంఐ చెల్లించని కారణంగా బ్యాంకు 2 ఫ్లాట్లు, వెహికల్స్ కూడా స్వాధీనం చేసుకోవడంతో ఆయన పరిస్థితి ఆర్థికంగా దిగజారింది. సోమవారం మిట్టల్ కుటుంబం భాగేశ్వర్ ధామ్లో జరిగిన ఆధ్యాత్మిక కార్యక్రమానికి హాజరైంది. తిరిగొస్తుండగా కుటుంబం విషం తాగి ఆత్మహత్య చేసుకుంది. ప్రవీణ్ మిట్టల్ కారు పక్కన కాలిబాటపై కూర్చుని ఉన్నాడు. కారు నుండి వేలాడుతున్న టవల్ వింతగా అనిపించడంతో స్థానికులు ఆగి చూడగా మిట్టల్ చెప్పిన సమాధానాలు తమను షాక్కు గురిచేశాయని స్థానికులు చెప్పారు. వెహికల్లో ఆగి ఉన్నప్పుడు విగతజీవులుగా పడి ఉన్న వారిని చూసి కంగారు పడిపోయారు. వెహికల్ పక్కనే కూర్చున్న మిట్టల్ను మీరెవరని అడగ్గా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. తాము కుటుంబ సమేతంగా భాగేశ్వర్ ధామ్ నుండి తిరిగి వస్తున్నామన్నాడు. హోటల్ దొరక్కపోవడంతో కారులోనే రాత్రి గడిపామన్నాడు. కారును అక్కడి నుంచి పక్కకు తరలించమని అడగ్గా అసలు విషయం తెలిసింది. ఏదో అయిందన్న విషయం అప్పుడు తెలిసింది. కారు లోపలికి చూసినప్పుడు భయంకరమైన దృశ్యాన్ని చూశారు. 6 మృతదేహాలు. కారు నుంచి దుర్వాసన రావడాన్ని చూశారు. ఆరుగురు వ్యక్తులు పడి ఉన్నారు. ఒకరిపై ఒకరు వాంతులు చేసుకున్నారు. కారు దుర్వాసనొస్తోంది. ఆ వ్యక్తిని విషయమేంటని అడగ్గా కుటుంబం ఆత్మహత్య ఒప్పందంలో చనిపోయిందని, తాను కూడా 5 నిమిషాల్లో చనిపోతానన్నాడు.
చనిపోయిన వారిలో భార్య ప్రవీణ్ మిట్టల్, తల్లిదండ్రులు దేశరాజు మిట్టల్, బిమలాదేవి, ముగ్గురు చిన్నపిల్లలు, 13 సంవత్సరాల కవల కుమార్తెలు, 15 ఏళ్ల బాలుడు హార్దిక్గా గుర్తించారు. జీవితం చాలా చిన్నది. కష్టం వచ్చిందనో సమస్య వచ్చిందనో చాలామంది ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. చావు మాత్రమే సమస్యలకు పరిష్కారమైతే ఇక జీవితాలకు అర్థం, విలువ ఏముంటాయి?